హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాలరెడ్డి. ఇక్కడ ప్రకృతి వ్యవసాయ విధానంలో మన ద్రవజీవామృతాన్ని స్ప్రే చేయడం ఎలాగంటే, మామూలుగా పది లీటర్ల నీటికి మూడు లీటర్ల ద్రవజీవామృతం కలుపుకొని మొదటి స్ప్రేగా, అంటే నాటిన పది పదిహేను రోజులకి ఒకసారి మనం మొదట స్ప్రే చేస్తాము. ఆ స్ప్రే చేసేటప్పుడు మనం సాధారణంగా పవర్ స్ప్రేతో కానీ ఒక ట్యాంకుతో, ఏదైనా ఛార్జింగ్ ట్యాంక్తో స్ప్రే చేస్తాము. అలా కాకుండా మనకు ఆ ఛార్జింగ్ స్ప్రేయర్లు కానీ పవర్ స్ప్రేయర్లు కానీ అందుబాటులో లేనప్పుడు ఈ విధంగా మనం కల్యాపు మాదిరిగా చల్లుకోవచ్చు. ఈ విధంగా మనం బకెట్లో పోసుకొని, అంటే ముందుగా మనం తయారు చేసినటువంటి ఈ ద్రవజీవామృతాన్ని మనం పది లీటర్ల నీటికి మూడు లీటర్ల ద్రవజీవామృతం కలుపుకొని, ఆ విధంగా వంద లీటర్ల నీటికి ముప్పై లీటర్ల ద్రవజీవామృతాన్ని కలుపుకొని ఈ విధంగా మనం వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఒక బకెట్లో తీసుకొని మనం కల్లాపు చల్లినట్లు కానీ మనం భూమి అంతా తడిసే విధంగా కానీ చల్లినట్లయితే అప్పుడు ఆ చిన్న చిన్న మొలకలు అనేది ఆ విధంగా తడవడం వలన మనకు ఎటువంటి దోమ కానీ అటువంటిది దోమ కానీ మిడతలు కానీ పురుగులు కానీ ఆశించకుండా ఉంటాయి. ఈ విధంగా మనం చల్లినట్లయితే భూమిలో సూక్ష్మజీవులు డెవలప్ అవుతాయి. అదేవిధంగా పంట ఎదుగుదలకు కూడా ఈ ద్రవజీవామృతం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా పొలం అంతా మనం చల్లుకోవాలి. ఇప్పుడు నేను చల్ల చల్లుతున్నటువంటిది ఏ ఏటీఎం మోడలు. ఇక్కడ నేను దగ్గర దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు రకాల కూరగాయలు కానీ ఆకుకూరలు, తీగ జాతి, దుంప జాతి ఈ విధంగా మొత్తం వేయడం జరిగింది. వాటి అవి నాటిన తర్వాత పద్ పదమూడు రోజులు అవుతుంది ఇప్పటికి. అక్కడక్కడ చిన్న చిన్న మొలకలు అనేది రావడం జరిగింది. ఆ మొలకలకి నేను ముందస్తుగా ఇప్పుడు ద్రవజీవామృతాన్ని స్ప్రే చేస్తున్నాను. స్ప్రే చేద్దాం అనుకుంటే పవర్ అది ఛార్జింగ్ స్ప్రేయర్ అందుబాటులో లేనప్పుడు ఈ విధంగా మనం చల్లుకోవాలి. ఈ విధంగా భూమి అంతా తడిసే విధంగా చల్లినట్లయితే, అంటే భూమిలో కొద్దిగా తేమ శాతం ఉన్నప్పుడు కానీ చల్లినట్లయితే అది మంచి ఫలితం అనేది ఇస్తుంది. ఇప్పుడు పొలంలో కొంచెం తేమ శాతం అనేది ఉంది. అందువల్ల నేను ఈ సాయంత్రం వేళ కానీ ఉదయాన్నే కానీ మనం ఈ విధంగా ద్రవజీవామృతాన్ని చల్లుకోవచ్చు. నేను ఇప్పుడు ఉదయాన్నే చల్లుతున్నాను. ఈ విధంగా మనం ఉదయం కానీ సాయంత్రం కానీ మనకున్నటువంటి భూమిలో మొత్తం మీద మనం ఈ ద్రవజీవామృతాన్ని చల్లుకున్నట్లయితే ఈ పంట అనేది తెగల తెగుళ్ళ బారి నుండి మనం ముందస్తు చర్యగా ఈ విధంగా స్ప్రే చేయొచ్చు.
అలాగే ఇప్పుడు చల్లుతున్నటువంటిది సజ్జ పంట. ఈ సజ్జలో నేను మినిమం పదిహేను రకాల వరకు నేను అంతర పంటలు అనేది వేయడం జరిగింది. అంటే ఈ పంటలో ఆకుకూరలు, గడ్డజాతి, తర్వాత తీగజాతి, పెసర, మినుము, అలసంద, నువ్వులు, ఉలవలు, ఈ విధంగా ఆముదం, బంతి, మిరప, బెండ, మటిక, చిక్కుడు, అన్ని రకాల కూర కూరగాయలు ఈ ఏటీఎం ఏ గ్రేడ్ మోడల్ అనేది వేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఈ సజ్జ పంటలో మధ్య మధ్యలో అలసంద, ఆ విధంగా మినుము, పెసర, అలా అలాగా అన్ని రకాల పంటలు అనేది ఇక్కడ అంతర పంటగా వేయడం జరిగింది. అది కూడా మనం కోసుకోవడానికి అంటే పంట ఈల్డ్ తీసుకోవడానికి అనుకూలంగా ఉండే విధంగా బిట్లు బిట్లు అయితే చల్లడం జరిగింది. అన్ని విత్తనాలన్నీ ఒకే చోట కలిపి చల్లినట్లయితే మనకు గ్రోత్ బాగుంటుంది, కానీ ఈల్డ్ తీసుకునేటప్పుడు కష్టం అవుతుంది. అందుకని ఒక్కొక్క బిట్టు అనగా పది అడుగులు ఎడల్పున ఒక్కొక్క బిట్టుకి ఒక్కొక్క రకం విత్తనం వేయడం వలన మనం ఈల్డ్ తీసుకోవడానికి అనుకూల అనుకూలంగా ఉంటుంది. లేదంటే సాళ్ళ పద్ధతిలో మనం గొర్రు ఉన్నట్లయితే ఆ విత్తుకునేటప్పుడు జడిగం పద్ధతిలో విత్తుకున్నట్లయితే ఒక్కొక్క సాలు ఒక్కొక్క రకం విత్తుకోవచ్చు. కానీ మాకు జడిగం అనేది అందుబాటులో లేడు లేదు. అందువలన ఈ విధంగా నేను అన్ని చల్లుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ సజ్జ పంట చల్లి పదిహేను రోజులు అవుతుంది. గ్రోత్ అనేది బాగుంది. నేను చివరి దుక్కులో నాలుగు వందల కేజీల ఘనజీవామృతాన్ని చల్లాను. ఆ తర్వాత చివరి దుక్కిలో అంటగా మినిమం టిల్లేజ్ చేపించాను. లోతు దుక్కులు కాకుండా మినిమం మూడు రెండు ఇంచుల నుంచి మూడు ఇంచుల వరకు మాత్రమే రోటావేటర్తో కళ్ళు వేయించి చేపించాను. ఆ తర్వాత ఈ విధంగా విత్తనాలు చల్లిన తర్వాత లైట్గా మనం గొర్రె తోలినట్లయితే లైట్గా అది అంతా పూడిపోతుంది. అప్పుడు విత్తనాలు అనేది పైనే ఉంటుంది.